42 కొలతలున్న పెద్ద జాకెట్ అండి. నేను మీకు ఇది పేపర్ కటింగు, క్లాత్ కటింగు, ఆఖరికి స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. చాలా పెద్ద జాకెట్ ఇది. వచ్చేసేసి 41 ఉందండి. 41 అంటే చాలా పెద్దది. 31 దగ్గర నుంచి పెద్ద జాకెట్ కిందనే పరిగణించాలి. 30 లోపు, 30, 31, 32, 40 దాకా, 42 దాకా పెద్ద జాకెట్ కింద లెక్కేనండి. 30 లోపు జాకెట్ చిన్న జాకెట్ కింద లెక్క. దీని మెజర్మెంట్స్, పేపర్ కటింగు ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. ఈ చంక దగ్గర నుంచి లెంత్ ఎక్కువైనా కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి పట్టుకోవాలి. మీకు ఎలాంటి టేప్ కొలతలు లేకుండా నేను జాకెట్ తోటి కటింగ్ చూపించాలనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అండి ఇది. చూడండి, ఇక్కడికి కొంచెం బాగా లాగి పట్టుకోవాలి. మీకు చెప్తాను నేను చెప్పే కటింగు మీకు ఇంతవరకు ఎవ్వరూ చెప్పి ఉండరండి. ముందుగా ఒక లైన్ గీసుకుందాం ఖర్చుల కోసం. ఇది ఇమ్ము కోసం ఒక లైన్ గీసుకుందాం. ఇది ఇమ్ము లూజు. జాకెట్ పొడవు కోసం షోలర్ మీద నుంచి, ఈ షోలర్ మీద నుంచి ఈ కింద వరకు ఇలా లాగి పట్టుకోవాలి. లాగి పట్టుకొని మనం అదిగోండి ఖర్చులు పోను మనం ఈ షోలర్ దగ్గరికి 1, 2 అంటే ఖర్చులు మోయనం అనమాట. ఇది మనం ముందు ఒక బాక్స్ లాగా తయారు చేసుకుందాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమే సుమండి ఇది, మరి చేతైన వాళ్ళ కోసం కాదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేను, మీకోసమేను నేను ఇది చూపిస్తున్నాను. ముందు మనం ఒక ఇలా బాక్స్ లాగా తయారు చేసుకుంటే చాలా ఈజీగా మీకు అర్థమవుతుందండి. అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. అలా బాక్స్ లాగా తయారు చేసుకోండి. ఇది వచ్చేసేసి ఖర్చుల కోసం. ఇది ఖర్చుల కోసమని మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు మెడ కింది పొడవు కొలుచుకుందాం. ఇదిగో నెక్కు కింది పొడవు కొలుచుకుందాం. మీ జాకెట్తో మెడ కింది నుంచి ఈపు వరకు ఈ పొడవు ఇలా కొలుచుకుందాం. ఇక్కడ ఖర్చులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఖర్చుల కోసం కొంచెం పెట్టుకుందాం. ఇది కరెక్ట్ కొలత, అది ఖర్చుల కోసం పెట్టాను నేను. ఇది నెక్కు ఎలా తీస్తానో చూడండి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళది కనుక జాకెట్టు అయితే మీరు నేర్చుకునేటప్పుడు ఒక్కసారి టేప్ కొలత షోలర్ని చూసుకుంటే చాలండి.
అర్థమవుతుంది కదా? ఇక్కడికి పెట్టుకోవాలి. ఆపు. ఒక్కసారి షోల్డర్ కొలుద్దాం. 42 ఇంచుల జాకెట్ కూడాను షోల్డర్ వచ్చేసి 6.5 కరెక్ట్గా సరిపోయింది. చూడండి, నేను ఎలాంటి టేప్ కొలత పెట్టలేదు, అయినా కానీ మీకు 6.5 కనిపిస్తోంది కదా, అదనమాట లెక్క. తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఈ షోల్డర్ వెడల్పు ఎంత ఉందో చూసుకో, నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. 3 ఉందండి. మనం కూడా ఇక్కడ 3 గీసుకుందాం. ఇలా ఇలా 3 గీద్దాం. దీన్ని మనం ఇక్కడి నుంచి కలుపుకుందాం. అయితే రౌండ్ రావడం కోసం కింద కొంచెం మనం అలా జస్ట్ అలా జరిపామంటే మనకి రౌండ్ బాగా వస్తుందండి. పెద్ద జాకెట్ కదా ఇది, రౌండ్ రావడం కోసం కొద్దిగా అలా జరుపుకోవాలి. తరువాత మనం ఒక అర పాయింట్ అలా తీసుకొని ఇలా మనం రౌండ్ తిప్పుకోవచ్చు. చాలా నీట్గా వచ్చేస్తుంది జాకెట్టు. రౌండ్ ఇలా వస్తే బాగా కరెక్ట్గా సరిపోతుంది. లేకపోతే పై గిత్తో సమానంగానే పెట్టామంటే ఇరికించినట్టు వచ్చేస్తుంది, రౌండ్ షేప్ సరిగ్గా రాదు నెక్కుకి. ఈ కింది నుంచి మనము ఆ ఖర్చు వదిలేసేసి ఇలా మనం ఇక్కడికి గీసుకోవాలి, గీత గీసుకోవాలి. చూసినావా? ఇక్కడికి గీసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బాక్స్ లాగా తయారు చేసుకోవాలి మనం. అప్పుడు 1.5 పాయింట్ ఇబ్బంది లేదు అలా అనుకొని దీనికి మనం రౌండ్ షేప్ తీసుకుందాం. ఇలాంటిది మీ దగ్గర లేకపోయినా కానీ మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, నేను ఉతారుగా గీసిన దగ్గర దగ్గర 1.5 పాయింట్ వచ్చింది. తర్వాత దీన్ని మీరు ఇక్కడి నుంచి ఒక 2 పాయింట్లకి గుర్తు పెట్టుకోండి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే చూడండి, నేను ఖర్చులకైతే ఉంచలేదండి, నేను ఒక్క పాయింట్ కూడా ఖర్చుల కోసం ఉంచలేదు. అయినా మీకు ఎంత వచ్చిందో చూడండి. ఖర్చు మనం పెట్టకుండానే దగ్గర దగ్గర 2 పాయింట్ల దాకా వచ్చింది. మళ్ళీ ఒకసారి సంక రౌండ్ గీసుకొని తర్వాత కూడా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇలా మీరు ఇలా డ్రా చేసుకోవచ్చు. చంకని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది ఈపు కొలతండి. ఒక్కసారి చూడండి, కరెక్ట్గా ఖర్చులతో సహా మన వీపు కుట్లతో సహా వచ్చేసింది. నాకు నా కటింగు అలాగే వస్తుంది. మీరు తీసుకున్నారంటే నేను చెప్పిన విధానం ఎవ్వరూ చెప్పి ఉండరు మీకు. నేను చెప్తున్నాను. నాకు వచ్చేసేసి ఇక్కడ మీరు వీపు టక్సులు షోల్డర్ మధ్యలో నుంచి వేసుకోవాలి. 4, 4.5 పాయింట్లు వేసుకోవాలి. నేను ఎలాంటి టేప్ కొలత పెట్టడం లేదు, అయినా కానీ చూడండి, ఈ షోల్డర్ మధ్యలో నుంచి కిందకి కరెక్ట్గా గీత గీశాను నేను. ఇది ఎంత ఉంటుందో మీకు ఒక్కసారి టేప్తో చూపిస్తాను. చూసారా, పెద్ద జాకెట్ కాబట్టి 4.5 వచ్చిందండి. నా కటింగ్ మీరు నేర్చుకున్నారంటే ఏ టేప్ కొలతలు అవసరం లేదండి మీకు. దీన్ని మనం టక్సుల కోసం కదా ఒక అర పాయింటు ఇటు, ఒక అర పాయింటు అటు వేసుకున్నామంటే ఈ మనకి టక్సుల కోసం అండి. ఈ టక్సుల కోసం అసలు ఈ విధంగా మీకు ఎవ్వరూ చెప్పి ఉండరు. ఒక్కసారి మీకు నడుము కొలత, చంక కొలత ఒక్కసారి చూడండి. ఖర్చులు ఫోన్ చూపిస్తున్నాను నేను మీకు. ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఎలాంటి టేప్ కొలతలతో పని లేకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం సుమండి ఇది. ఈ ఖర్చుల కోసం అండి మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలాంటి ఖర్చులు మనం ఉంచలేదు, ఉంచకపోయినా ఖర్చులు వచ్చాయా లేదా చెప్పండి. అన్ని రకాల ఖర్చులు వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసుకుందాం. ఇక్కడి నుంచి కటింగ్ చేసుకుందాం, ఎందుకంటే మనం ఖర్చుల కోసం ఉంచాలి కదా. మీరు కోరితే, మీరు కామెంట్ పెడితే నేను చిన్న జాకెట్ కూడా కటింగ్ చూపిస్తానండి. అనుకోకుండా నాకు ఈ జాకెట్ చేతికి వచ్చింది, అందువల్ల చూపిస్తున్నాను నేను. ఇది అర్జెంటుగా కుట్టాల్సిన జాకెట్, అందువల్ల చూపిస్తున్నాను నేను మీకు. చూడండి, కటింగు చాలా కరెక్ట్గా వచ్చేసింది. ఇది డ్రాయింగ్ పేపర్ మీద కట్ చేస్తున్నానండి నేను, ఎందుకంటే ఈ కటింగు వాళ్ళకి కావాలంట, అందుకోసమని నేను డ్రాయింగ్ పేపర్ మీద కట్ చేస్తున్నాను. మీరు ఏ న్యూస్ పేపర్ అయినా కట్ చేసుకోవచ్చు. చేయి తీద్దామండి. ముందు వీపు కొలత, తర్వాత చేతి కొలత.
ఇక్కడికి కరెక్ట్గా వచ్చింది చూడండి, ఖర్చులతోటి ఇక్కడికి వచ్చిందండి. ఇది వచ్చేసేసి మనకి ఇది ఖర్చులు, చేతి ఖర్చులు. ఈ ముంజేతి కుట్టి తిప్పేయడానికి లైనింగ్ జాకెట్ కోసం నేను ఇది కట్ చేస్తున్నాను. మీకు ఈ కొలత చూపిస్తాను చూడండి. చేతి లూజు ఇక్కడి నుంచి ఇలా అనుకొని దీని పైకి తీసుకోవాలండి, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మీకు చేతి లూజ్ వస్తుంది. లెంత్ ఎక్కువైనా కానీ ఇబ్బంది పడకుండా చూడండి. ఎందుకంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఒకప్పుడు నా దగ్గర గంటలు గంటలు గడిపేవాళ్ళండి బాబు. ఒక్కొక్కళ్ళు పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళైతే రోజంతా నా దగ్గర ఉదయం 8, 8:30కు వచ్చి మీల్స్ తెచ్చుకునేవాళ్ళు, మధ్యాహ్నం లంచ్ ఇంటి దగ్గర నుంచి. మీరు ఈ చంక కింద పొడవు పెట్టేటప్పుడు ఎలాంటి ఖర్చులు పెట్టపనిలేదండి. ఎందుకంటే కొంచెం ఇలా లాగి పట్టుకొని మనం అదిగోండి అక్కడ పై ఖర్చు కింద ఖర్చు అంతేనండి. ఏ ఖర్చు ఆ ఖర్చు అట్లా ఉంచుకుంటే సరిపోతుంది మీకు. ఇది కూడా చూడండి, ఈ ఖర్చు ఇది ముడత వచ్చిందండి కొత్త జాకెట్టు. అదిగోండి కొంచెం లాగి పట్టుకోవాలి, ఇక్కడ వరకు వచ్చేసింది మనకి. ఇప్పుడు మనం ముంజేతి కొలత తీసుకుందాం. ముంజేతి కొలత ఎలా తీసుకోవాలంటే మీకు సింగిల్ పేపరే చూపిస్తున్నానండి. అదిగోండి ఎంత ఉంటే అంత కరెక్ట్గా అక్కడికి పెట్టుకోవాలి. మీకు అంత టేప్ లేకుండానే చూపిస్తున్నానండి. ఇలా 2.5 అంగుళాలు పెట్టుకోండి. అదిగో 2.5 అంగుళాలు పెట్టుకోండి. తర్వాత మీకు టేప్ చూపిస్తున్నాను. ఈ పెద్ద జాకెట్ కాబట్టి 2.5 అంగుళాలు, చిన్న జాకెట్ అయితే మాత్రం అదిగోండి కరెక్ట్గా వచ్చింది. నేను గీసిన గీతకు 2.5 అంగుళాలు వచ్చేసింది. మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్ తీసుకోండి. ఇదిగో ఇలాగా కొంచెం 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 గీస్తూ ఇలా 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 క్రాస్ తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే ఈ చేతి వెడల్పులో మనం దీనికి మాత్రం తప్పకుండా 1.5 అంగుళమైనా కానీ మనం పొడవు లూజు కోసం ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇది తప్పనిసరి. ఈ హ్యాండ్ ఎలా గీయాలో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఒరిజినల్ కొలత అండి. అంటే మన జాకెట్ తీసుకున్న జాకెట్ లూజ్ ఎంత ఉందో అంతండి. ఇది వచ్చేసి ఖర్చు.
ఇది ఖర్చు కోసం. ఇది వచ్చేసేసి ఒరిజినల్ పొడవు, ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఇలాగా మనకి జాకెట్టు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఖర్చులు పోను కరెక్ట్గా వచ్చేస్తుందండి మనకి. ఇది వచ్చేసి ఖర్చుల కోసం మనం దీన్ని కట్ చేసుకుందాం. మీరు నేర్చుకోవాలంటే ఒక న్యూస్ పేపర్తో నేర్చుకోండి. లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొత్తగా నేను పెట్టిన ఛానల్ అండి. నేను చెప్పే విధానం మీకు ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పి ఉండరండి. చాలా ఈజీగా ఆది జాకెట్ తోటి కుట్టుకునేలాగా చూపిస్తానండి నేను. ఒక గుర్తు పెట్టుకుందాం, ఒక చిన్న గుర్తు పెట్టుకుందాం మనం. ఇక్కడ కూడా అలా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఖర్చు కోసం, ఇది వచ్చేసి ఖర్చు కోసం అండి. మనం పట్టీ కోసం అయితే పట్టీ కోసం కూడా ఉంచుకోవచ్చు. ఇది వచ్చేసి లైనింగ్ జాకెట్ కాబట్టి కుట్టి తిప్పేసేదే కాబట్టి దీనికి వేరే డిజైన్ కూడా ఉంది. అందువల్ల ఇది ఇలా హ్యాండ్ వచ్చేసింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్ చక్కగా వచ్చేసింది ఖర్చులతో సహాను. తీసుకునేటప్పుడు పేపర్ కటింగ్ మాత్రం కరెక్ట్గానే తీసేసుకోవటం, క్రాస్ ఏం పెట్టాల్సిన పని లేదు. దీన్ని మనం ఎలా డ్రాయింగ్ వేయాలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్కి ఇలా గీస్తున్నాం కదా, ఊరికలా డ్రాయింగ్ వేసేసుకోవాలి. దీని చుట్టూ డ్రాయింగ్ వేసుకోవాలి. నేను పడకుండా పెట్టు. దీని చుట్టూ డ్రాయింగ్ వేసేసుకోవాలి, ఇలా గీసుకోవాలి. కింద వీపు 2 పాయింట్లు మడవాలి అది ఇదేం చెప్తారు కదా, నేను అలా చెప్పనండి, మీకు ఎలా చూపిస్తానో చూడండి. షేప్ పట్టి తీసుకోవటం కానీ ఇది అంతా నేను మీకు అయిపోయింది కదండి.
చెప్పండి.
నెక్కు ఇలా గీసుకుంటాం కదా మనం, ముందు నెక్ వచ్చేసరికి చిన్నదిగా ఉంటుంది కాబట్టి ఇది కొద్దిగా ఉజ్జాయింపుగా మనం ఇలా గీసి పెట్టుకోవాలి అంతేను. ఇది వచ్చి బ్యాక్ నెక్, ఇవి వచ్చేసి కింద కూడా ఇలా గీసుకోవాలి. మనకి క్లాత్ కూడా చాలకపోయినా ఇలాగే వేసుకోవాలండి. మనం ఎలాగో చూపిస్తాను చూడండి.
ఇలా గీసాను కదా నేను, ఇలా గీసాను కదా, మీకు కటింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఇది వచ్చేసేసి మనకి కాజాల పట్టి. ఈ చంక దగ్గర నుంచి, ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ కాజాల పట్టితోటి మనం ముందు వెడల్పు కొలుచుకోవాలి. ఇదిగో చూడండి, ఇదిగో అక్కడి నుంచి మనం చూడండి ఇక్కడికి కొలిస్తే ఇంత ఎక్కువ ఉందండి. ఈ ముందు పార్టుని ఇలా ఈ వంతున వెనక పార్ట్ తోటి పెట్టకూడదండి, ఎందుకంటే లూజులు వస్తాయి. మీరు ఎన్ని కుట్లు వేసినా కానీ ముందు వైపు లూజులు వచ్చేస్తాయి, తిత్తులు వచ్చేస్తాయి. లూజులు అంటే అర్థమైద్దో లేదో, తిత్తులు వచ్చేస్తాయి. ఇది వెనక పార్ట్కి ముందు పార్ట్కి ఇంత డిఫరెన్స్ ఉందండి. అలా మనం తీసుకోవాలి, తీసేసుకోవాలి ఈ లూజు కొలతని. తరువాత మనం నెక్కును ఒక్కసారి కొలుద్దాం చూడండి. ఇక్కడి నుంచి మనం నెక్కు, అరే మనం ఉతారుగా పెట్టినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, అక్కడ మొదలు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నేను ఉతారుగానే గీసాను కదా, నా అనుభవం అలాంటిది. చూడండి, ఇక మీరు ఇక్కడ ఈ మెడ దగ్గర నుంచి ఈ పొడవు ఎంత పెట్టుకోవాలంటే ఉక్సులు కాదాలు పట్టి అన్నీ వేసుకోవటం కోసం ఉక్సులు, పై ఖర్చులు, కింద ఖర్చులు అండి. ఇవన్నీ ఖర్చుల కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడి నుంచి నాలుగో ఉక్సు ఉంది కదండి, ఈ నాలుగో ఉక్సు దగ్గరికి మనం పెట్టుకోవాలి. ఇది అండి అసలు కొలత. ఇది వచ్చేసి ఖర్చుల కోసం ఈ 3 కుట్లు పడాలి, కింద మధ్యలో అట్లా పడాలి కాబట్టి ఇది ఖర్చుల కోసం. నేను కుట్టిన జాకెట్టేనండి. మీకు చూడండి కప్స్ కానీ ఎంత నీట్గా వచ్చేసిందంటే వేసుకున్న వాళ్ళు కూడా చాలా నీట్గా ఉందని ఇదే జాకెట్టు. మనం ఈ కుట్టు కింద నుంచి ఈ షోల్డర్ మీదకి ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మనం ఇదిగోనండి ఇక్కడి నుంచి కొద్దిగా ఖర్చులు పైకి అట్లా వదిలి మనం ఇలా లాగి పట్టుకోవాలండి. దీన్ని లాగి పట్టుకుంటే మనకి వస్తుంది కదా. తర్వాత కొద్దిగా ఖర్చుల కోసం చూడండి ఈ గీత కూడా మనం ఎలాగో గీసేసుకుందాం. ఇలా గీసేసుకుందాం ఈ గీతని. ఇది పొడవండి, ఇది మీకు నేను మొత్తం జాకెట్ తోటే చూపిస్తున్నానండి, జాకెట్ కొలతతోటే చూపిస్తున్నాను. ఇదిగోనండి, ఈ లూజు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ కింద మనం ఉంచుకున్న గుర్తుకి ఇక్కడ కొద్దిగా ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే సరిపోతుంది. ఈ పొడవు ఎడల్పు అలా తీసుకొని మనం ఇక్కడి నుంచి ఇలా గీద్దాము. తరువాత మనం ఇదిగోండి కింది భాగాన్ని, చంక కింది భాగం అండి ఇది. చంక కింది భాగాన్ని ఎలా కొలవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొద్దిగా ఖర్చులు కుంచుకొని మనం ఇక్కడ కూడా కొద్దిగా ఖర్చులు కుంచుకుంటే ఇందాక మనం గీసిన గీతకి ఒక్క రవ్వ తేడాతో అలా వచ్చింది. లేదు 4 కుట్లు కావాలనుకుంటే ఇక్కడికే పెట్టుకోండి, సరిపోతుంది. అక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా మన సరిపోయింది కదండి, మనం పెట్టిన గీతకే సరిపోయింది. తీసుకోవాలో కూడా చూపిస్తాను. పట్టీ దగ్గర నుంచి ఇది ఎంత ఉంది అనేది మనం పెట్టుకొని కొంచుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూడండి. అసలు ఇది మళ్ళీ వచ్చేసి సరిపోతుందండి షేప్ కుట్టుకి. అట్లాగే మనకి ఇక్కడ వచ్చేసేసి కొని మనం అక్కడికి టిక్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఇంత ఉంది పొడవు ఇది. దీనికి మనం ఏం చేయాలి, ఇటునండి. ఇదిగోనండి, ఇదిగో ఇలాగా మనం సరిపోతుంది దీనికి ఖర్చులకి. ఇది ఫోను ఖర్చులు కూడా వచ్చాయి చూడండి కరెక్ట్గాను. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇది చంక కూడాను కొంచెం కిందకి తీసుకోవాలండి, మరీ ఎక్కువ కూడా తీసుకోకూడదు. మనం ఒక హాఫ్ ఇంచి కిందకి ఈ సెంటర్లో కొద్దిగా అలా అనుకొని మనం పెట్టుకొని ఇట్లా రెండు పెట్టుకొని ఇక్కడి నుంచి మనం ఇదిగోనండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక రెండు పెట్టుకోవాలి. ఖర్చుల కోసం ఉంచాం కదా మనం, కనీసం 1.5 అన్న అలా అనుకొని మనం ఇక్కడి నుంచి మనం సరిపోయిందండి. ఇలా క్రాస్ తీసుకోవాలి. చంక ఆమ్ రౌండ్ ఫ్రంట్ వైపు ఆమ్ రౌండ్ ఇలా తీసుకోవాలి. మీకు నేను కటింగ్ చేసి ఈ బిట్టు చెప్తాను. గీతలు పడ్డాయి కాబట్టి మీకు ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉందా, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్స్ పెట్టండి. నేను తప్పనిసరిగా మీకు ఇంకా ఏమన్నా కటింగ్లు కావాలన్నా అనుమానాలున్నా నాకు కామెంట్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తానండి. ఆన్ చేసావా?
మీరు న్యూస్ పేపర్ల మీద కూడా కటింగు చూసుకోవచ్చండి. ఇలాగా ఇది ఈపు కొలతకి ఇమ్ము కొలతకి వచ్చిన తేడానండి, ఒక అంగుళం వచ్చింది. నెక్ కూడాను చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసిందండి. మనం కుట్టేసరికి కరెక్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా లైనింగ్ జాకెట్ కాబట్టి ఖర్చులు ఎక్కువే పెట్టి కుట్టుకుంటాము. చంక కుట్లు కానీ ముందు మెడ కుట్లు కానీ అన్నీ కూడాను కరెక్ట్గా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, గుర్తు పెట్టుకొని మీరు ఇక్కడి నుంచి ఒక్కరో అక్కడి నుంచి వదిలి ఇక్కడి నుంచి ఈ కుట్టు ఇలా ఇంత పైన వదలండి. పైన వదిలి ఈ కుట్టుని ఇలా మీరు అనుకోండి, కరెక్ట్గా దీని పైకి వస్తుంది. ఇక్కడ పైకి చూపించుకోనండి. చంక దగ్గర కుట్టు ఇక్కడి నుంచి ఇక్కడికి అనుకోండి, సరిపోతుంది. ఈ జాకెట్కి ఎలా ఉన్నాయో నేను అలా చూపించానండి. కొందరికి ఇది గ్యాప్ ఎక్కువ ఉంటుంది, కొందరికేమో ఇలా దగ్గరగా ఒక అంగుళం తేడాతోటే వస్తుంది. అయినా కానీ వాళ్ళకి చాలా నీట్గా కుదిరిన జాకెటేనండి ఇది, మేము కుట్టిందేను. చూడండి, ఇలా మనం ఒక్కరో ఎక్కువ వచ్చింది, కరెక్ట్ చేస్తున్నాను. ఇలా మనం ఈ కుట్లు ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఖర్చులతో సహా ఇట్లా పెట్టి కొలుచుకోండి. కరెక్ట్గా సరిపోయింది మనకి. సరిపోయింది కాబట్టి ఇక్కడి నుంచి ఇట్లా గీసుకుందాం. అది వచ్చేసి ఈ వెడల్పు ఎంత ఉందో దీంతో కూడా చూసుకోవచ్చండి. మీకు ఏ షేప్ కుట్టు అవసరం లేదు. ఇదిగోనండి, ఇటు ఖర్చు అటు ఖర్చు ఎటుకట్టు ఖర్చు ఎంత ఉందండి సైడు. ఇక ఫ్రంట్ కొలత వచ్చేసి ఈ చూసుకోండి. ఈ ఉక్సులు పట్టి ఇదిగోండి, కింద ఖర్చు పైన ఖర్చు అట్లా ఎవరెవరి జాకెట్ని బట్టి కొలతలు అలా ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనం మళ్ళీ కూడాను ఇక్కడ కూడా చూసుకోవాలి. ఇదిగోనండి, ఇక్కడ కూడా ఎంత ఉందనేది. ఇదిగోండి, కింద కొంచెం ఖర్చు పైన కొంచెం ఖర్చు వదలాలి. తర్వాత దీన్ని ఇలా ఇది మనం గుర్తు కోసం సైడ్కి వచ్చేలాగా ఇలా ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇదేనండి షేపు. వచ్చాయో కొలతలు. ఇది వచ్చేసేసి ముందు పార్టు, ఇది బ్యాక్ పార్టు. బ్యాక్ పార్ట్కి ముందు పార్ట్కి ఒక అంగుళం తేడా ఉందండి. ఆ తేడాను కొలుచుకొని మనం తీసుకోకపోతే ఉగ్గులు ఉగ్గులుగా వచ్చేసేసి జాకెట్టు మీరు ఎన్ని కుట్లు వేసినా ఆ లూజ్ మాత్రం తగ్గదండి. నేను ఇవే పేపర్ కటింగ్ తోటి క్లాత్ మీద వేసి మీకు కటింగ్ కూడా చూపిస్తాను నేను. ఈ పేపర్ కటింగ్ దాచుకుంటే ఎప్పుడైనా మనకు పనికొస్తుందండి, జాకెట్ కుదిరితే మాత్రం. ఉంటానండి.